హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి శనగ విత్తనాలు, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే పచ్చి బఠానీలు, ఒక 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాను, 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర. ముందుగా కడాయి పెట్టుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నానండి. నూనె కొంచెం కాగాక ఇందులోకి శనగ విత్తనాలు, శనగబ్యాళ్ళు ముందుగానే వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి ఉద్దిబ్యాళ్ళు, పెసరపప్పు వేసుకుంటానండి. అన్నీ ఒకేసారి వేస్తే ఉద్దిబ్యాళ్ళు, పెసరపప్పు మాడిపోతాయి, అవేమో ఇంకా వేగుండవు. అందుకనే కొంచెం శనగపప్పు, శనగ విత్తనాలు కొంచెం వేగాక ఇప్పుడు వేసుకుంటానండి అన్నీ. ఇవి కొంచెం వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను నూనెలోనే వేగనిచ్చుకోవాలండి. మంట మీడియంలోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, అంతగా టేస్ట్ కూడా ఉండవు. ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోయిందండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను ఇందులోకి. ఇవి కూడా కొంచెం చిటపటలాడితే బాగుంటుందండి. ఒకసారి కలుపుకుందాం ఇవి కూడా. ఇవి కొంచెం వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇందులోకి నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. పచ్చిమిరపకాయలు కూడా నూనెలోనే వేగితే బాగుంటుందండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఎప్పుడు. ఇందులోకి ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఇందాక, ఉల్లిపాయ ముక్కలు, పచ్చి బఠానీలు కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే నేను నూనెలోనే మగ్గనివ్వాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. ఇందులోకి నేను ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు మరియు ఒక అర టీ స్పూన్ పసుపు వేసాను. దీన్ని బాగా కలుపుకోవాలండి. మరొకసారి స్టవ్ మీడియంలోనే పెట్టుకోవాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. హైలో పెట్టేస్తే తొందరగా మాడిపోతుంది, టేస్ట్ కూడా అంతగా రాదండి. మీడియంలో పెట్టుకున్నా కూడా ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగున అంటుకోకుండా ఉంటుంది అప్పుడు, లేకపోతే కింద అంటుకునేస్తుంది, త్వరగా మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి అప్పుడు. ఇప్పుడు నేను ఇందులోకి నిమ్మకాయ జ్యూస్ వేసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకున్నాను, ఒకటైతే చాలు. కొంతమంది అన్నం వేసాక నిమ్మకాయ పైన వేస్తారండి, అంతగా ఉండదు. ఇలా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను స్టవ్ సిమ్లో పెట్టానండి, మీడియం కూడా కాదు, సిమ్లోనే పెట్టాను, లేకపోతే అంటుకునేస్తుంది అడుగున. సిమ్లోనే పెట్టించి కలర్ కొద్దిగా చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి రెడీ అయినట్టు గొజ్జు. చాలా బాగుంటుందండి ఇది, కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఇలా కొంచెం వెరైటీగా ఉంది అనుకొని. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఇది నచ్చుతుంది. ఇందులోకి పప్పుల పొడి కూడా నేను వేయనండి. కొంతమంది చిత్రాన్నంలోకి పప్పుల పొడి వేస్తారు కదా, ఆ పప్పుల పొడి కూడా నేను వేయనండి ఇందులోకి. ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసిందండి. చూడండి, నేను సిమ్లో పెట్టినా కూడా కొద్దిగా అంటుకుంటుంది కింద. కలుపుతూనే ఉండాలండి ఒక 2 నిమిషాలు అలాగే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇప్పుడు గొజ్జు అనేది రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇందులోకి నేను అన్నం వేసుకుంటున్నాను. చల్లారిన అన్నం కూడా వేయచ్చండి, చాలా బాగుంటుంది. చల్లారిన అన్నం అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇది నేను ఇప్పుడే వండానండి, ఇప్పుడే వండి వేస్తున్నాను. కావలసినంత అన్నం మనం ఇందులోకి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 5గురికి కావాల్సినంత అన్నం వేస్తున్నాను. వేడి వేడిగా ఉంది, అలాగే వేస్తున్నాను. ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలండి. కొత్తిమీర వేసుకుంటున్నాను. ఏమైనా మనకు ఉప్పు కొంచెం తక్కువ ఉంది అనుకుంటే ఇప్పుడే చూసుకొని వేసుకోవాలండి. ఇందాక వేసాం కదా, చూసుకొని కొద్దిగా మనకి ఏమైనా టేస్ట్ కలిపేసి టేస్ట్ చూసుకొని ఇంకా కొద్దిగా ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు కొద్దిగా వేసుకోండి. ఇప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేయలేదండి, సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టేసి కలుపుకుంటున్నాను ఇలాగా. చూడండి, కలుపుతుంటేనే ఎంత బాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది బాగా. పచ్చి బఠానీలు వేసాం కదండి, చాలా బాగుంటుంది టేస్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.